విజయవాడలో నిన్న రాత్రి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీద జరిపిన దాడి అవమాన చర్య అని తిరుపతి వైఎస్ఆర్సీపీ తిరుపతి ఎమ్మెల్యే అభ్యర్థి భూమన అభినయ్ రెడ్డి అన్నారు. చంద్రబాబు హత్య రాజకీయాలకు జరగనున్న ఎన్నికల్లో ప్రజలే బుద్ధి చెప్పబోతున్నారని అన్నారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని రాజకీయంగా ఎదుర్కొనే సత్తువ లేకుండానే ప్రతిపక్షాలు ఈ రకంగా హేయమైన చర్యకు దిగుతున్నాయి. హత్య రాజకీయాలకు పాల్పడే సంస్కృతి చంద్రబాబుది. చంద్రబాబు నాయుడు రెచ్చగొట్టే మాటలకు ప్రేరేపితులై వారి వర్గం చేసిన ఈ దాడిని రాష్ట్ర ప్రజలంతా ఖండిస్తున్నారు. తెలుగుదేశం పార్టీ మద్దతుదారులు అత్యంత దారుణమైన దాడికి పాల్పడ్డారు. ఈ దాడిని ఖండిస్తూ తిరుపతి ప్రజలు పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపట్టారు.
రా రా వెనకరా వెనకరా బా వెనకరా సేమ్ ప్లేస్ లో పెట్టాలి నువ్వు, అక్కడే పెట్టాలి అని చెప్తున్నాడు. రాజకీయాలను ముఖ్యమంత్రిపై చంద్రబాబు గారి హత్య రాజకీయాలను ఖండించాలి, ఖండించాలి. దండిగా వస్తున్నారు. రండి రండి, త్వరగా నడవాలి, మళ్ళీ మనకు ప్రచార కార్యక్రమం కూడా ఉంది. త్వరగా త్వరగా ఇక్కడే.
మీకందరికీ నేరుగా మీ బ్యాంకు అకౌంట్లలోకి వేయాలని చూస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని శాశ్వతంగా నిర్మూలించి.